హాయ్, హలో, నమస్తే. నేను మీ మోహన్ని. ఇంతింతై వరుడింతయై అంటూ పోతన తన భాగవతంలో వామనావతారాన్ని ఎంతో మనోహరంగా వర్ణిస్తారు. అయితే వామనావతారం యొక్క ప్రధాన ఉద్దేశం రాక్షసరాజైన బలిచక్రవర్తిని పాతాళ లోకానికి అణగద్రొక్కేయటం. దీనికి ప్రధాన కారణం బలిచక్రవర్తి రాక్షసరాజు కావటం. బలిచక్రవర్తి కేరళ రాజ్యాన్ని పాలించాడు అని అంటారు. అయితే వామన అవతారం అనేది శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల్లో ఒక అవతారంగా మనం ఎలా భావిస్తామో కేరళ వాళ్ళు కూడాను వామన అవతారాన్ని శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంగా భావిస్తారు. బలిచక్రవర్తిని అలా పాతాళ లోకానికి అణగదొక్కేసిన తర్వాత విష్ణుమూర్తికి జాలి కలిగి సంవత్సరంలో కొన్ని రోజుల పాటు తన రాజ్యానికి రావచ్చు అని అనుమతిస్తారు శ్రీ మహావిష్ణువు. అలా బలిచక్రవర్తి కొన్ని రోజుల పాటు తన రాజ్యమైన కేరళకి వచ్చే సంప్రదాయమే ఓనం పండుగ. దీనినే కేరళ జాతీయ పండుగ కూడా మనం పిలుస్తాము. ఈ ఓనం పండుగ కేరళ మాసమైన సింగం నెలలో అట్టం నుంచి, అంటే మనం హస్తా నక్షత్రంగా పిలుచుకుంటాము, ఆ నక్షత్రం నుంచి తిరువోణం అంటే శ్రవణ నక్షత్రం, ఈ పది రోజుల పాటు సాగే ఈ పండుగని ఓనం పండుగగా పిలుస్తారు. పదవ రోజుని బలిచక్రవర్తి తమ రాజ్యంలోకి ప్రవేశించే రోజుగా కేరళ వాళ్ళు భావిస్తారు. అయితే ఆ రోజు సద్య పేరుతో ముప్పై రకాల ఆహార పదార్థాలని, ఇంకా స్తోమత ఉన్న వాళ్ళైతే అరవై రకాల ఆహార పదార్థాలతో విందు ఏర్పాటు చేసుకుంటారు. ఇవన్నీ శాకాహారమేనండి, మాంసాహారం జోలికైతే వెళ్ళరు. తర్వాత ఇంకా ఈ పండుగ ప్రత్యేకతలు ఏంటంటే తిరుచ్చూరు ప్రాంతంలో పులిక్కలి పేరుతో పులి నృత్యాలు, అలాగే అలప్పులి ప్రాంతంలో అతిపెద్ద పడవ పోటీలు ఈ పండుగ యొక్క ప్రత్యేకతలుగా మనం చెప్పుకోవచ్చు. వీలుంటే ఈ పండుగ రోజుల్లో మనం కేరళని కనుక దర్శిస్తే ఈ పండుగ యొక్క విశేషాలు ప్రత్యక్షంగా మనం చూడొచ్చు. మరిన్ని వింతలు, విశేషాలు, న్యూస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అంతేకాదండి, ఇతరులకి షేర్ చేయటం మర్చిపోవద్దు. Thank you.